ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. makara sankranti యొక్క విశేషాలు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడవ తేదీ పుష్యమాసం బహుళ ఏకాదశి మంగళవారం భోగి మరియు ఈరోజే గోదా కళ్యాణం జరపబడుతుంది. భోగి పండగ రోజు చేయాల్సినటువంటి ప్రత్యేక పూజలు ఏమిటి? భోగి మంటలు వేయటం, ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవాలి. తర్వాత భోగి మంటలు వేసి సాయంత్రం చిన్నపిల్లలకు భోగి పండ్లు పోసే సాంప్రదాయం ఉంటుంది. పిల్లలను పెద్దలు ఆశీర్వదిస్తారు. దీని వలన రోగాలు, ద్రవ్య నష్టాలు తొలగిపోయి, కుటుంబ అశాంతి తొలగిపోయి, చేసినటువంటి యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మరియు చిన్న పిల్లలకు గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరియు భోగి రోజున చేయకూడని పనులు ఏమిటివి? వాద వివాదాలు, అప్పులు ఇవ్వటం, పాత బట్టలు వేసుకోవడం, అందరి మీద అరవటం, మనసులో ఆవేశం కలిగి ఉండటం మరియు ప్రయాణాలు చేయడం పనికిరావు. ఓం భోగి భోగేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరూ ఈరోజు జపం చేస్తూ ఉండటం వలన ఇంట్లో శాంతి, సౌభాగ్యం పెరుగుతాయి. కావున భోగి రోజున చెప్పినటువంటి విషయాలు పరిష్కారాలు చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉందురుగాక. మరి ఇప్పుడు సంక్రాంతి యొక్క విశేషాలు మనం తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. makara sankranti జనవరి పద్నాలుగు బుధవారం. ఈరోజే షట్తిల ఏకాదశి అనేది కూడా ఉంటుంది. త్రిశిరం ద్విముఖం చైవ చతుర్వక్త్రం త్రినేత్రకం లంబకర్ణం రక్తదంతం లంబభ్రూ దీర్ఘనాసికం అష్టబాహుం ద్విపాదంచ వికృతం కృష్ణవర్ణకం శతయోజన మౌన్నత్యం విస్తీర్ణం ద్వాదశ స్మృతం ఏవం రూపం సవిజ్ఞేయం సంక్రాంతే పురుష లక్షణం. ఇటువంటి యొక్క లక్షణాలు కలిగి ఈ సంవత్సరం సంక్రాంతి పురుషుడు ఉంటాడు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, హేమంత ఋతువు, పౌష్యమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు బుధవారం, బహుళ ఏకాదశి మరియు తత్కాల ద్వాదశి, అనురాధ నక్షత్రం, వృద్ధినామయోగం, కబులవకరణం, సింహలగ్నే సూర్యోదయాది ఘటికా విఘటికా సమయే రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషములకు ఉత్తరాషాఢ నక్షత్రే ద్వితీయ చరణే భానోర్ makara rasi ప్రవేశో భవతి. కావున సంక్రాంతి పుణ్యకాలం ఈరోజే జరుపుకోవాలి. ఉత్తరాయణ పుణ్యకాలం ఈ సమయం నుండి ప్రారంభమవుతుంది. కావున ఈ సమయంలో ఇల్లంతా రంగవల్లులతో అలంకారం చేసి సూర్య మరియు రథం ముగ్గు వేసి ఆవు పుడికల మీద పాలు పొంగించి సూర్యునికి బెల్లం పాయసం నైవేద్యం సమర్పించాలి. కావున ఈరోజు చేయవలసినటువంటి యొక్క పని, ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి దేవుడి దగ్గర దీపారాధన చేసి పండు ఫలము నైవేద్యం సమర్పించాలి. తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలములో ప్రతి ఒక్కరూ నవగ్రహ శాంతి జరిపించుకోవాలి. మరియు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలములో పునర్వసు పుష్యమి నక్షత్రం వారు అనగా మిథునం కర్కాటక రాశి వారు స్వయం పాకం దానం ఇచ్చిన విశేషమైనటువంటి ఫలితాలు కలగగలవు. పునర్వసు పుష్యమి నక్షత్ర జపాలు, చంద్ర బుధ గ్రహాల యొక్క జపాలు చేయించుకోవాలి. మరియు సర్వగ్రహ దోష నివారణ గురించి బియ్యంతో సహా వెండి, బంగారం మరియు వస్త్రదానం చేయుట వలన విశేషమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి ఈరోజు కలగగలవు. మరియు ఈరోజే షట్తిల ఏకాదశి. షట్తిల ఏకాదశి అంటే నువ్వులతో సంబంధించినటువంటి ఆరు విధాల పూజలను సత్తిల ఏకాదశి అంటారు. ఆ యొక్క విషయాలను మనం తెలుసుకుందాం. నువ్వుల పొడి శరీరానికి రాసుకొని తిలలతో స్నానం చేయాలి. రెండవది శనికి నువ్వుల నూనెతో అభిషేకం, నువ్వులతో అర్చన చేయడం. మరియు మూడవది తిలహోమం, నువ్వులతో ఓం శం శనైశ్చరాయ నమః స్వాహ అని హోమం చేయడం. నాలుగవది తిలతర్పణం అనగా ఓం శనైశ్చరాయ నమస్తర్పయామి అని తర్పణాలు చేయాలి. ఐదవది తిలలను దానం చేయడం. ఆరవది తిలభోజనం, నువ్వులతో అన్నం వండి పరమేశ్వరునికి నైవేద్యం సమర్పించి భోజనం చేయడం. ఈ యొక్క ఆరు విధాలుగా పూజలను ఈ యొక్క షట్తిల ఏకాదశి రోజున జరిపించడం వలన జాతకంలో ఎటువంటి శని దోషాలు ఉన్నా కానీ ఆ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరియు ఈ రోజున సాయంత్రం విష్ణు పూజను చేసుకోవాలి. అత్యంత శుభ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. మరియు ఈ విధంగా ఈ యొక్క ఏకాదశి మరియు ద్వాదశి కలిసినటువంటి రోజున ఈ యొక్క పూజలు చేసుకోవడం వలన దారిద్ర్యం తొలగిపోతుంది, రుణ బాధలు తీరిపోతాయి, కుటుంబ శాంతి కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, పుత్రప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా శని దోషం అనేది తొలగిపోతుంది. ఈరోజు మాంసాహార పదార్థాలు తీసుకోకూడదు. అన్ని రకాలుగా అభివృద్ధి చెందించేటువంటి రోజు కాబట్టి ఈ రోజును మంచిగా ఉపయోగం చేసుకోండి. మంచి శుభ ఫలితాలను కలగజేసుకొని సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మరియు జనవరి పదిహేనవ రోజున గురువారం కనుమ. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేనవ తేదీ పుష్యమాసం బహుళ త్రయోదశి గురువారం రోజు కనుమ. కనుక ఈరోజు పిండి వంటలు, అప్పలు, బొబ్బట్లు, అరిసెలు ఇత్యాది పదార్థములు అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఈ యొక్క ప్రసాదం తీసుకోవాలి. మరియు నాన్ వెజ్ పదార్థాలు తినేవారు ఈరోజు వారి పండుగను చేసుకుంటారు. వ్యవసాయదారులు వారి పొలము దగ్గర ఉన్నటువంటి అమ్మవారికి తినేటువంటి పదార్థాలు నైవేద్యం సమర్పిస్తారు. బంధువులందరూ కూడా ఒక్కచోట కూడి భోజనం చేస్తారు. ఆడపడుచులకు వస్త్రాలు పెట్టడం ఆనవాయితీగా ఉంటుంది ఈరోజు.
వారి యొక్క ఆచారం ప్రకారం కనుమను జరుపుకుంటారు. మరి ఈ విధంగా ఈరోజు కనుమ రోజున విశేషమైనటువంటి పూజలు జరుపుకొని ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సంతోషంగా ఉందురుగాక. మరొక ముఖ్య విషయం mukkanuma అంటారు. పదహారవ తేదీ mukkanuma రోజున సంక్రాంతికి ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు mukkanuma రోజున బయటికి వెళ్ళకూడదు, వేరే దూరం ప్రయాణం చేయకూడదు అని శాస్త్రం ఉంది. కాబట్టి ఈ mukkanuma రోజున దూరం ప్రయాణాలు పనికిరావు. సంక్రాంతికి వాళ్ళ ఇంటికి వేరే వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు mukkanuma రోజున ప్రయాణం చేయకుండా మరుసటి రోజున ప్రయాణం అనేది చేయాలనేది శాస్త్రవచనం. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుంచుకోండి. ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈరోజు చేయవలసినటువంటి యొక్క పని, ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి దేవుడి దగ్గర దీపారాధన చేసి పండు ఫలం నైవేద్యం సమర్పించాలి. తరువాత ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహ శాంతి జరిపించుకోవాలి. మరియు ఈ యొక్క పుణ్యకాలంలో పునర్వసు పుష్యమి నక్షత్రం వారు ప్రత్యేకించి అనగా మిథునం కర్కాటక రాశివారు స్వయంపాకం దానం ఇచ్చిన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. పునర్వసు పుష్యమి నక్షత్ర జపాలు మరియు చంద్ర బుధగ్రహాల జపాలు చేయించుకొని మరియు సర్వగ్రహ దోష నివారణ గురించి తప్పనిసరిగా ఈరోజు స్వయంపాక దానం గుమ్మడికాయతో సహా చెయ్యాలి. మరియు వస్త్రదానం అనేది చెయ్యాలి. బ్రాహ్మణులకు వెండి, బంగారం మరి ఇత్యాది వస్తువులు అనుకూలంగా మీకు ఉన్న దాంట్లో దానం సమర్పించి బ్రాహ్మణుల చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన అనేక రకాలుగా చెడు ఫలితాలను కూడా తొలగిపోయి ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటి యొక్క ఫలితం అనేది మీకు దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నక్షత్రం వారనే కాకుండా ఉత్తరాయణ పుణ్యకాలములో అనుకూలమైన ఫలితాల గురించి ప్రతి ఒక్కరు కూడా గుమ్మడికాయ, వస్త్రదానం, బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు మరియు వెండి, బంగారం, వస్త్రదానం ఇవన్నీ కూడా దానం చేయడం వలన విశేషమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. మరియు భోగి, makara sankranti, కనుమ, mukkanuma యొక్క మరి విశేషాలు మంచిగా తెలుసుకున్నాము. కాబట్టి మరి మీకేమైనా ఈ యొక్క మూడు వ్యవహారాలలో అంటే ఈ పండుగ రోజులలో ఏమైనా మీకు అనుమానం, ధర్మ సందేహం ఉంటే గనక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం. భోగి, sankranti, కనుమ ఎప్పుడు అనేటువంటి విషయం తర్కవాదాలు వితర్కవాదాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి యూట్యూబ్లలో రకరకాలుగా పంచాంగాలను బట్టి చెబుతూ ఉన్నారు.
మరి నా పరంగా నేను నిర్ణయించేటువంటి యొక్క విషయం ఏమిటంటే పద్నాలుగవ తేదీ సంక్రాంతి అనేది ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదంలో రవి అనేది ప్రవేశమవుతున్నాడు కాబట్టి ఈరోజే సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలం జరుపుకోవాలి. అనురాధ నక్షత్రంతో కూడుకున్నటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో రవి యొక్క ప్రవేశం అవుతుంది కాబట్టి ఈరోజు నిక్కచ్చిగా ఉత్తరాయణ పుణ్యకాలం ఈరోజే జరుపుకోవాలి. మరియు మనకు పదమూడో తారీఖు భోగి అనేది వస్తుంది. మరియు కనుమ అనేది పదిహేనో తారీఖు శుక్రవారం అనేది వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు కనుమ అనేది మనకు జరుపుకోవాలి. ఇక్కడ విషయాలు ఏమిటంటే ఒక పంచాంగంలో తిరుపతి పంచాంగంలో ఒక తీరుగు ఉంటుంది, శ్రీశైలం పంచాంగంలో ఒక తీరుగు ఉంటుంది, ఆంధ్ర పంచాంగం ఒక తీరుగా ఉంటుంది, తెలంగాణకు వచ్చే వరకు ఒక తీరుగా ఉంటుంది. ముక్తేశ్వర్ ఒకటి ఉంటుంది, ఇంకోటి ఇంకో పంచాంగం ఒకటి, అలా నేమాని వారిది ఒకటి. ఈ విధంగా పంచాంగాలు రకరకాలుగా ఉంటుంటాయి. కాబట్టి కొత్తగా పంచాంగాలు చేయాలనే సంకల్పం ఉన్నవాళ్ళు ఏదో తేదీ మార్చుకొని వాళ్ళు చెప్పడం అనేది ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి అవన్నీ పక్కకు పెట్టేస్తే రవి ఎప్పుడైతే ప్రవేశమవుతున్నాడో ఆ యొక్క ప్రవేశం రోజునే మనకు రెండవ పాదములో రవి ప్రవేశం అవుతున్నటువంటి సమయంలోనే మనకి makara sankranti పుణ్యకాలం అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి మా యొక్క పంచాంగం మా యొక్క స్థితి ప్రకారంగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి నిక్కచ్చిగా పద్నాలుగవ తేదీనే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ఉంటుంది. కాబట్టి సంక్రాంతి పండుగను ఈ రోజునే జరుపుకోవాలి. అందులో ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషములకి రవి ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదంలో ప్రవేశిస్తున్నాడు. కాబట్టి makara రాశిలోకి ఈ సమయములోనే ఉత్తరాయణ పుణ్యకాలం ఈ సమయం నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈరోజు ఈ సమయంలో పాలు పొంగించుకొని సూర్యభగవానునికి పాయసం అనేది నైవేద్యం సమర్పించాలి. తరువాత ఆ రాత్రికి చేసుకునే వాళ్ళు వీలు కాని వాళ్ళు తెల్లవారుజామున సూర్యోదయం కాకముందే పాలు పొంగించుకోవడం అనేది ఆనవాయితీ ఉంటుంది. కాబట్టి విషయం ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. makara sankranti రోజున ఏ దానం ఇవ్వాలి, ఉత్తరాయణ పుణ్యకాలము ఏ దానం ఇస్తే బాగుంటుంది, ఎటువంటి దానం ఇవ్వాలి, వాటి యొక్క విశేషమైనటువంటి ఫలితం ఏమిటి, పూజలు ఏమి చేసుకోవాలి, ఏ రాశి వారికి ఏది బాగలేదు అనేటువంటి యొక్క విషయం అంతా కూడా మరి వీడియోలో పెట్టడం అనేది జరిగింది. కాబట్టి ఆ లింకును ఓపెన్ చేసి మీరు చూసినట్టయితే అన్ని వివరాలు కూడా ఆ యొక్క వీడియోలో మీకు తెలుస్తాయి. కాబట్టి ఆ వీడియోను ఓపెన్ చేసి దాని యొక్క విషయాలన్నీ కూడా అందరూ కూడా మీరు తెలుసుకోండి.